టాలీవుడ్ టాప్ హీరోయిన్ పూజా హెగ్డేని భవిష్యత్తు భయపెడుతోంది. కాపాడిన హీరోలే పంచిచ్చారు. ఇప్పుడు కొత్తగా ఆ లిస్ట్లోకి మరో హీరో చేరాడు. మొత్తంగా పూజా హెగ్డేని రణ్వీర్ సింగ్ భయపెడుతున్నాడు. ఎందుకు, ఏమిటి, ఎలా? టేకెలు.
పూజా హెగ్డేకి ఈ ఏడాది ఏమాత్రం కలిసి రాలేదు. సర్లే, కనీసం వచ్చే ఏడాదైనా కలిసొస్తుందా అంటే ఈ కన్నడ బ్యూటీకి కొత్త కొత్త టెన్షన్స్ పెరిగాయి. ఈ ఏడాది ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 డిజాస్టర్లను ఫేస్ చేసింది పూజా హెగ్డే. తెలుగులో ఆచార్య, రాధేశ్యామ్, తమిళ్లో బీస్ట్, ఇలా లెక్కేస్తే మూడింటికి మూడు బిగ్గెస్ట్ ఫ్లాప్లే. లాస్ట్ టైం అరవింద సమేత, వీరరాఘవ, మహర్షి, అలవైకుంఠపురంలో ఇలా వరుసగా సాలిడ్ హిట్లు సొంతం చేసుకుంది. సీన్ మారింది. కట్ చేస్తే ఆ మరుసటి ఇయర్ అంటే ఈ ఏడాది 3 ఫ్లాపులు. ఇలా ఈక్వేషన్ బ్యాలెన్స్ అయింది. లాస్ట్ ఇయర్ కలిసొచ్చింది. ఈ ఏడాది పూజా హెగ్డే అడ్రస్ మిస్ అయింది. సరే, సల్మాన్తో చేస్తున్న కిసీకా భాయ్ కిసీకా జాన్ ఈ ఏడాది రావట్లేదు కాబట్టి సెంటిమెంటల్ భయం లేదు. వచ్చే ఏడాది వస్తోంది కాబట్టి కిస్మత్ మారుతోందనుకుంటుంది. కాకపోతే హిందీ మూవీ సర్కస్ పూజాని భయపెడుతోందట. రణవీర్ సింగ్ తో పూజా హెగ్డే చేసిన మూవీ సర్కస్. ఈ సినిమా డిసెంబర్లో రాబోతోంది. మరి కలిసి రాని ఈ ఏడాదికి పూజా హెగ్డే కనీసం ఈ మూవీతోనైనా హిట్ కొడుతుందా, లేదంటే తన అకౌంట్లో మరో డిజాస్టరా అనే టెన్షన్ తనకి కూడా పట్టుకుందట.